ముఖ్యమంత్రి అంటే టికెట్, ఉప ముఖ్యమంత్రి అంటే టికెట్, షాడో ముఖ్యమంత్రి అంటే టికెట్. ఇలాంటి షో కార్యక్రమాలు చేస్తే అడ్డంగా దొరికిపోతారు.
అది మీరు షో కోసమే కదా పెట్టింది, టికెట్ తీసుకోవాల్సిన అవసరం ఏముందేమని అంటారు. సరే, అది కాసేపు పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుందాం. ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ విమానాలు వేసుకుని తన పిల్లల దగ్గరికి లండన్ దగ్గరికి వెళ్ళొచ్చాడు కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళాలి అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి హైదరాబాద్ వెళ్ళి తన భార్యను హైదరాబాద్ లో దింపేసి తిరుమల వెళ్ళి మళ్ళీ తిరుమల నుంచి హైదరాబాద్ వచ్చి తన భార్యను ఎక్కించుకుని తాడేపల్లి ప్యాలెస్ వచ్చాడు. ఎవడమ్మా మొగుడు సొమ్మని ఖర్చు పెట్టారు మీరు? ఏ చట్టంలో రాసుందే ముఖ్యమంత్రి ఇలా స్పెషల్ ఫ్లైట్ వేసుకుని తిరగొచ్చని? తన కూతురు దగ్గరికి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళమని ఏ రాజ్యాంగంలో రాసుంది? ఇంకోటి కూడా చెప్తాను నేను, ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని తన కూతురు దగ్గరికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత అందరితో పాటు ఫ్లైట్ వెళ్ళాడు. ఏ ప్రజల సొమ్ము అయితే అపనంగా దొబ్బేద్దాం, మన సొమ్ము అయితే బయటికి తీయొద్దా? నేను అడుగుతున్నా వెంకటరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత అందరితో కలిసి వెళ్ళాడా లేదా ఫ్లైట్ లో? ముఖ్యమంత్రి ఉన్నప్పుడు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళాడా లేదా? వెళ్ళాడు కదా కూతురు దగ్గరికి. అది మీ చరిత్ర. కానీ ఇక్కడ ఏమి జగన్మోహన్ రెడ్డి గారు లాగా చంద్రబాబు గారు ఒకటి, లేకపోతే పవన్ కళ్యాణ్ ఒకటి, లోకేష్ ఒకటి వేసుకుని స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఏమి ఫ్యామిలీ దగ్గరికి తిరగట్లేదే. 10 మందికి ఆదర్శంగా ఉండాలని బస్సులో టికెట్ తీసుకున్నారు. దానివల్ల నీకు వచ్చింది పేటని నేను అడుగుతున్నా. ఏం నష్టం జరిగింది రాష్ట్రంలో అంటే? రాష్ట్రంలో సమస్యలు ఏమి లేవు, వీళ్ళు ప్రశ్నించడానికి ఏమీ లేవు, పథకాలు కూడా అమలు అయిపోతున్నాయి, ప్రశాంత వాతావరణం, ప్రజలందరూ ఎవరి పనులు చేసుకుంటున్నారు, అన్ని వర్గాలు హ్యాపీగా ఉన్నాయి. కాబట్టి బస్ టికెట్ మీద పడ్డారు. రాష్ట్రంలో సమస్యలు ఏమి లేవుగా, లేకే కదా మీరు ఖాళీగా పని పాట ఏడవక సాక్షి ఛానల్లో కొద్దిగా నడవాలి కాబట్టి ఆడు కూడా వాళ్ళ ఉద్యోగులు పోషించాలి అంటే నడపాలి కాబట్టి ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టి డిబేట్లు పెడతారు.